హాయ్ అండి అందరికీ నమస్కారము ఈ ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ తప్పకుండా చేర్చుకుంటున్నా నేను మీకు చూపిస్తున్న చెట్టు వచ్చేసి అతి శక్తివంతమైన చెట్టు నాన్న ఈ చెట్టుకున్న కాయలతో మనము మరుగు మందు అనేది చేయడం అయితే హండ్రెడ్ పర్సెంట్గా జరుగుతుంది ఈ మరుగు మందు అనేది ఎవరికి పెడతామంటే భార్య భర్తల మధ్య గొడవలు కానీ అత్తాకోడల మధ్య గొడవలు కానీ ప్రేమికుల యొక్క మధ్య గడవలు కానీ లేదా మనం ఎవరినైనా వశం చేసుకోవాలన్న ఆలోచన ఉన్నా కానీ నాన్న ఈ యొక్క మరుగు మందు పెట్టిన గంట నుంచి మూడు రోజుల్లో పూర్తి ఇరవై నాలుగు గంటల్లో మన వశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే జరగడం జరుగుతుంది ఈ స్క్రీన్ మీద ఉన్న గురువు గారిని సంప్రదించి మీ యొక్క ఆచుకుని తెలుసుకొని యొక్క మరుగు మందు తీసుకోగలరు మీరు మోసపోయి ఉన్నట్లయితే తక్షణమే ఈ గురువు గారిని సంప్రదించండి మీకు అన్ని విధాలుగా పరీక్షించి మందు అనేది ఇవ్వడం జరుగుతుంది నాకు